Hi viewers, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను పచ్చి పులుసు చేసి చూపించబోతున్నానండి. ఎండాకాలం కదా, మనం అసలు ఈ కూరలు ఏవి తినాలన్నా కానీ కొంచెం జారుగా లేకపోతే తినలేకపోతాం కదా. ఫ్రైస్ అయితే అస్సలు తినలేము. కొంచెం సైడ్కి పప్పుచారు కానీ రసం కానీ అలా తింటాము ఎప్పుడైనా కానీ. ఈ ఎండాకాలంలో అయితే స్పెషల్గా పచ్చి పులుసు తింటే మాత్రం చాలా బాగుంటుందండి. మనకు చలువ కూడా చేస్తుంది. నేను చేపించే ఈ విధంగా చేసుకొని తినండి, చాలా కమ్మగా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఎలా చేస్తారో నా కామెంట్ సెక్షన్లో కూడా చెప్పండి. మీరు ఎలా చేస్తారో, రకరకాలుగా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు కదా, మీరు ఎలా చేస్తారో కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఆల్రెడీ చింతపండు అయితే నానబెట్టేసుకున్నానండి. ఎందుకంటే కొంచెం ముందు నానితేనే గుజ్జు బాగా వస్తుంది కదా, నానబెట్టేశాను. ఇంకా పల్లీలు వేయించుకుంటున్నానండి. పల్లీలు వేయించినాక మిగతా ప్రాసెస్ చేసుకోవచ్చు అనేసి ముందు పల్లీలు వేపుతున్నాను. పల్లీలను కొంచెం దూరగా వేపుకోవాలి. నేను ఎక్కువే తీసుకున్నానండి పల్లీలు. మనం అంతా వేయకపోయినా పౌడరు మనం మిక్సీలో పట్టి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకున్నప్పుడు కొంచెము పౌడర్ వేసేసుకోవడానికి బాగుంటుంది అనమాట. అందుకని ఎక్కువనే చేసి పెడుతున్నాను. ఈ రకంగా చేస్తే మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. Easy and simple. మా చిన్నప్పుడైతే కంపల్సరీ రోజు ఉండేది ఇంచుమించు పచ్చి పులుసు. అప్పుడు పిల్లలు కూడా ఎక్కువ మంది కదండి, నలుగురు ఐదు పిల్లలు ఉండేవాళ్ళము. ఇంకో మనిషికి ఒక కూర అంటే కూడా అయ్యేది కాదు కదా. ఒక కూర వండితే పచ్చి పులుసు చేసేసేవాళ్ళు సమ్మర్లో అయితే. మిగతా రోజుల్లో అయితే మనం పప్పు ఆ పప్పు చారులు అలా చేసుకుంటాం, కానీ సమ్మర్లో మాత్రం పచ్చిపులుసు చేయాల్సిందే. మళ్ళీ వేరే సీజన్లో తినలేము, కొంచెం పచ్చిపులుసు జలుబు చేస్తుంది అది అని. ఈ పల్లీలను అయితే దూరగా వేయించుకుంటున్నానండి. పల్లీలు వేగిపోయినాయండి. ఒక ప్లేట్లో చల్లారబెట్టుకుంటాను ఇక ఇవి. ఇంకా ఉల్లిపాయలు అండి సన్నగా తరిగి పెట్టేసుకున్నాను ముందే. ఉల్లిపాయలు ఎక్కువన్నా బాగుంటుంది. చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను. చింతపండు మనకు ఎంత కావాలో అంత నానబెట్టేసుకొని మనం వాటర్ యాడ్ చేసుకోవడమే కదా. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు ముందే నా కట్ చేసి పెట్టుకున్నాను కదా, దీంట్లో పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తాను. ఉల్లిపాయలు ముందు కట్ చేసుకున్నాను కదా, పచ్చిమిరపకాయలు వేసేసి దీంట్లో మన చింతపండుకు పులుసుకు సాల్ట్ బాగానే పడుతుందండి. మనం చేసుకునే దాన్ని బట్టి చూసి క్వాంటిటీని ఉప్పు వేసేయాలి. ఉప్పు వేసేసి ఉప్పు వేసేసి ఇదంతా బాగా ఇలా చేయితోని పిసికేయాలి, ఇలా కలిపేసేయాలన్నమాట. మనం ఈ ఉప్పు అంతా ఇట్లా దీనికి పట్టుకుంటే ఉల్లిపాయలు మనం తినేటప్పుడు చప్పగా లేకుండా కొంచెం ఉప్పు ఉప్పుగా పుల్ల పుల్లగా బాగుంటాయి అన్నమాట. ఈ పచ్చిమిరపకాయలు కూడా ఉప్పు పట్టేస్తుంది అనమాట మంచిగా. మనము అవన్నీ చింతపండు గుజ్జు అది తీసుకునేంతసేపు ఇంకా కొంచెం ఎక్కువసేపు అయినా కూడా ఉంచేయచ్చు. ఇంకా వాటర్ వచ్చేస్తుంది చూడండి ఇప్పుడే. ఇట్లా చింతపండు ఉల్లిపాయ కలి అది ఉప్పు ఉల్లిపాయ కలిగేసరికి వాటర్ వచ్చేస్తుంది. ఇంకా మనం ఈ పులుసు రెడీ చేసుకునే లోపు ఇంకా వాటర్ వస్తుందండి. ఇది ఇలా చేసి పక్కన పెట్టేసి ఇంకా చింతపండు గుజ్జు తీస్తానండి. చింతపండు చాలా బాగుందండి. ఇది తీతీగా పులుపులుగా మొత్తం పులుపు కాకుండా కాస్త తీతీగా ఉందండి. ఇలాంటిదైతే ఇంకా బాగుంటుంది. పుల్లదనుకోండి మనం కాస్త బెల్లము పంచదార వేసుకోవచ్చు. ఇదంతా గుజ్జు తీస్తానండి ఇప్పుడు నేను గుజ్జు అంతా. చింతపండు గుజ్జు తీసేసుకున్నానండి. ఇది పల్చగానే ఉండాలండి, చిక్కగా ఉండొద్దు. చిక్కగా ఉంటే అసలు తినలేము మనము. పల్చగానే ఉండాలి. వాటర్ మనకు చూసుకొని పోసుకోవాలి. ఇంకా పల్లీలు చల్లారిపోయినాయండి, ఇవి పౌడర్ చేసేస్తాను. ఈ పల్లీల ప్లేస్లో మనం పుట్నాలు కూడా వేసుకోవచ్చండి. కొంచెం పల్లీలు అయితే కనుక కమ్మగా ఉంటుందండి. రెండు మిక్స్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి పల్లీలు వేస్తున్నాను. ఈ పౌడర్ చేస్తాను మెత్తగా. పల్లీ పౌడర్ ఇలా పొడి చేసేసుకున్నానండి. మరీ మరీ పేస్ట్ అయ్యేలాగా కాకుండా చూసుకొని కాస్త ఆన్ ఆఫ్ చేస్తూ చేసుకోవాలి. ఇంకా చింతపండు గుజ్జు తీసేసాం కదండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఇదిగోండి తడిసేసి ఇలా మొత్తం ఉప్పు అంతా దీనికి పీల్చుకున్నట్టు అయిపోయింది, తడి తడిగా అయిపోయినాయి. ఇప్పుడు మనం ఇది ఇందులో వేసి ఇలా కొంచెం కలిపేయాలి. మనకు ఒకవేళ అర్జెంటుగా చేసుకోవాలనుకుంటే ఉప్పు ఇలా చేతిలో వేసుకొని కూడా ఉల్లిపాయల్లో ఇలా పిసికేసుకోవాలండి. ఉప్పు ఏమన్నా తగ్గినా కానీ మనము ఈ టైంలో చూసుకొని ఉప్పు వేసేసుకోవాలి. ఇంకా తాలింపు వేసేసుకోవడం అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను తాలింపు కోసము ప్యాన్ పెట్టి ఆయిల్ కూడా కొద్దిగానే వేసుకోవాలండి, ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదు. పల్లి నూనె వేసానండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పల్లి నూనె అయితే రిఫైండ్ ఆయిల్ కన్నా పల్లి నూనె బాగుంటుంది. ఆ నూనె వేడయ్యేలోపు పల్లి పౌడర్ కలిపేస్తున్నానండి. దీంట్లో నేను ఒక రెండున్నర స్పూన్లు మూడు స్పూన్ల వరకు వేస్తున్నానండి. ఇది ఎంత వేసుకున్నా బాగుంటుందండి టేస్ట్గా. తర్వాతైనా వేసుకోవచ్చు, నేను ఇప్పుడే యాడ్ చేసేస్తున్నాను. మళ్ళీ తాలింపు వేసింది వీడియో ఫోటో బాగా రావాలనేసి ముందే కలిపేస్తున్నాను, తర్వాత అయినా కలుపుకోవచ్చు మనము. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర అండి. ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం పట్టవండి దీనికి. కొద్దిగా ఇంగువ, ఎండుమిరపకాయలు, కరివేపాకు, అలాగే ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి, పసుపు. ఇంక ఇంతేనండి. దీనికి ఇంకా తాలింపు ఎక్కువ ఏం అవసరం కూడా పడదు. ఇంక ఈ తాలింపుని మనం ఇందులో పోసేసుకోవడము. ఇంకా చివరిగా కొత్తిమీర చల్లుకోవచ్చండి. ఇది ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. పచ్చి పులుసుకు కొత్తిమీర ఏమీ కంపల్సరీ ఏం కాదండి.
ఈ పచ్చి పులుసు నేను చెప్పడం కాదండి, మీరు చేసుకొని తింటేనే దీని రుచి తెలుస్తుంది, ఎంత కమ్మగా ఉంటుందో. మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఒక చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో పచ్చి పులుసు. మనం తినడానికి కూడా అంత టేస్టీ ఉంటుంది. పల్లి పొడి వేసాం కదా. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేసి నాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.